దేశానికి అన్నం పెట్టే అన్నదాతలపై తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అవలంబిస్తున్న తీరును వైసీపీ నేతలు తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు చిత్తూరులో నిరసన చేపట్టారు. ముందుగా స్థానిక గిరింపేట దుర్గమ్మ ఆలయం వద్ద నుంచి కలెక్టరేట్ వరకు పాదయాత్ర నిర్వహించారు. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా అన్నదాతలు ఎదుర్కొంటున్న సమస్యలపై జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ విద్యాధరికి నేతలు వినతి పత్రం అందజేశారు. అనంతరం చిత్తూరు సమన్వయకర్త విజయానందరెడ్డి మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం రైతుల పట్ల చిన్నచూపు చూడడం దారుణమన్నారు. వెంటనే సీఎం చంద్రబాబు రైతులకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకుని అన్నదాతలను ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ M P Reddappa, M L C Bharat, Venkat Goud, Sunil, Gangadhar, Nellore Krupalakshmi, Y C P senior నాయకులు, రైతు, మహిళా, యువజన విభాగాల నాయకులు పాల్గొన్నారు.
చిత్తూరు ఇన్ఛార్జ్ మేడం, మాజీ ఎంపీ గారు, చిత్తూరు parliament.
Madam madam
We made seven requests, madam, regarding increase of rates of paddy and other crops. Damage also we are expecting. Insurance not at all giving. Nowadays they closed all the facilities to the rice.
Uh, frequent rains, rains and cyclones. Uh, due to that, uh, we are getting so many, losing so many crops. Therefore, we are requesting you kindly represent the government to help the poor rates.
ప్రతి రైతు పండించిన ధాన్యాన్ని కొనాలి మేడం, గిట్టుబాటు ధర కల్పించాలి. ఆ, ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ఇరవై వేల రూపాయల హామీని వెంటనే అమలు చేయాలి. ఆ, జిల్లాలో కరువు ఉంది, వర్షాలు పడుతున్నాయి, పంట అంతా నాశనం అయిపోయింది. ఆ, ఈ పండిన పంట ఇప్పుడు ఇప్పుడు పండిన పంటని కొనాలి. ప్ర- ప్రభుత్వమే ముందుకు రావాలి, ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. అది వైఎస్ఆర్ పార్టీ యొక్క డిమాండ్.
ప్రధానంగా ఏదైతే అన్నదాత సుఖీభవ అని ప్రతి రైతుకు కూడా ఇరవై వేలు ప్రతి సంవత్సరం ఇస్తామని చెప్పారో, ఏదైతే ఎన్నికల ముందు హామీ చెప్పారో ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా నెరవేర్చాలని మేము కోరుకుంటూ మా డిమాండ్స్ మేడం ఇవన్నీ.
కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా సూపర్ సిక్స్ భాగంలో అమలు చేయాల్సినటువంటి అన్నదాత సుఖీభవ అనే పథకం కింద రైతులకు ఇస్తానటువంటి ఇరవై వేల రూపాయలు వెంటనే చెల్లించల్లా, తడిచిన ధాన్యం, రంగు మారిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలా. ప్రత్యేకించి చిత్తూరు జిల్లాలో మామిడికాయ పంట మీద ఆధారపడిన రైతులు ఎక్కువగా ఉన్నారు. ఆ మామిడి పంటకు ధరల స్థిరీకరణ కింద ఒక నాణ్యమైన ధరను ప్రవేశపెట్టి రైతులు అన్యాయం కాకుండా రైతులందరినీ కాపాడాలని, అదేవిధంగా సూపర్ సిక్స్ లోని ఏవైతే హామీలు ఇచ్చారో ఈ హామీలన్నీ అమలు చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోరాడతాం, ప్రజల పక్షాన ఎప్పుడూ నిలబడతామని తెలియజేస్తున్నాం.